మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. గోల్నాక డివిజన్ కమలానగర్లో గల మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని కాపాడాలని కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. దీంతో స్పందించిన రెవెన్యూ అధికారులు స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి ఈ స్థలాన్ని కాపాడి మినీ ఫంక్షన్ హాల్, పార్కు నిర్మించి ప్రజలకు అవసరం వచ్చేలా చేయాలని వారు కోరారు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయకుండా కాపాడుతున్న దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్కు ధన్యవాదాలు తెలిపారు.
గత కొన్ని రోజులుగా హైడ్రా అంట అని చెప్పి ఈ యొక్క మూసీ పరివాహక ప్రాంతం సైడ్లలో ఉన్న రెండు మూడు ఎకరాల స్థలము, ఆ స్థలాన్ని కొంతమంది దళారులు పేద పబ్లిక్లకు అమ్మడానికి చూస్తున్నారు. దీనికి ప్రభుత్వము స్పందించి గత కొన్ని రోజులుగా మన గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ గారు ఈ యొక్క స్థలాన్ని పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా చూడాలంట అని చెప్పి గత కొన్ని రోజుల నాలుగైదు రోజుల కింద సీఎం గారికి కూడా లెటర్ రాశారు. దయచేసి ఈ యొక్క గవర్నమెంటు ఈ యొక్క స్థలాన్ని పబ్లిక్ ఉపయోగపడేటట్టుగా పార్కు కానీ, ప్లస్ గ్రౌండ్ కానీ, ప్లస్ కాకపోతే చిన్న చిన్న ఫంక్షన్ హాల్ కూడా కడితే ఈ పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. దయచేసి దీని యొక్క దీ యొక్క స్థలాన్ని బఫర్ జోన్ ఉండని, ఇంకా వేరే ఏదైనా ఉండని, ఎటువంటిదైనా సరే ఇప్పటికే మన రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మూసీ నది పరివాహన ప్రాంతంలో ఉన్నటువంటి జాగను కాపాడాలని అని చూస్తున్నారు. అదేవిధంగా ఈ బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క జాగను కాపాడి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చూడాలట అని చెప్పి మేము కోరుచు, ఇంతకుముందే మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కొంతమంది వచ్చి చూసిపోయారు, వాళ్ళకు కూడా చూపించాము. ఈ యొక్క జాగను కాపాడండి, ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చూడండి.